అందరికీ నమస్తే. ఈరోజు రంపచోడవరం మండలంలో భారతీయ జనతా పార్టీ జనతా వారధి అనే కార్యక్రమాన్ని ఐటీడీఏ ముందు నిర్వహించడం జరిగింది. మా యొక్క భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవన్ గారు మాకు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు జనతా వారధి అనే కార్యక్రమము ప్రతి ఒక్కరి యొక్క సమస్యలను అర్జీలను తీసుకొని తదుపరి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి సమస్యను పరిష్కార దిశలో వెళ్ళేటువంటి ఈ యొక్క జనతా వారధి అనే కార్యక్రమాన్ని అతి ప్రతిష్టంగా నిర్వహించడం జరిగింది. ఆయన యొక్క అధ్యక్షుల యొక్క పిలుపు మేరకు ఈ రోజు మేము రంపచోడవరంలోని నిర్వహించడం జరుగుతా ఉంది. ఇప్పటి వరకు మా యొక్క జనతా వారధి కార్యక్రమము ఈ రోజు మొదటిగా పెట్టిన సందర్భంలో అనేకమైనటువంటి ఒక 8 అర్జీలు ఇవ్వడం జరిగింది సమస్యల పరంగా. ఈ అర్జీలు ఇప్పుడే స్టార్ట్ చేయడం జరిగింది. 8 అర్జీలు ఇంకా వస్తా ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా తదుపరి అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించే దిశలోకి మేము వెళ్తా ఉన్నాము. ఈరోజు సామాన్య మనుషులు అధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడలేని పరిస్థితి, కాగితం ఇచ్చి మళ్ళీ ఏమవుతుందో కూడా తెలియనటువంటి సామాన్య ప్రజలు ఎందరో ఉన్నారు. వారి పట్ల మేము ప్రజలు అలాగే ప్రభుత్వం వారధిగా మేము ఉండి వారి యొక్క సమస్యలను పరిష్కరించే దిశగా ఈ రోజు జనతా వారధి అనే కార్యక్రమాన్ని నిర్వహించాము. అదే విధంగా చూసుకున్నట్లయితే ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వము ఈ కార్యక్రమం ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితంగా పెట్టడం జరిగింది. అది దిగ్విజయంగా విజయవంతంగా ముందుకు వెళ్తా ఉంది. అటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లోని కూడా ఈ జనతా వారధి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు రంపచోడవరంలో పోలవరం జిల్లా అయిన మొదటి సంవత్సరంలోనే ఈ నెలలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరి సమస్యలను తీసుకొని ప్రజల సమస్యలను తీర్చే దిశగా వెళ్తూ భారతీయ జనతా పార్టీ మేమందరము కూడా ముందుకు వెళ్తా ఉన్నామని అందరికీ ధన్యవాదాలు నిర్వహిస్తున్నాం.